శ్రీరస్తు శుభమస్తు అని నన్ను దీవిస్తూ నీ
అల్లు శిరీష్ నయనిక అనే అమ్మాయిని నిశ్చితార్థం చేసుకున్నానని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్టు ప్రకటించాడు. ప్రేమించుకుని పెళ్లి చేసుకోబోతున్నట్టు ఇరు కుటుంబాలలో ఒప్పుకున్నట్టు తన సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అల్లు ఫ్యామిలీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ గా ఉన్న శిరీష్ పెళ్లి ప్రకటన చేయడంతో ఫ్యాన్స్, tollywood జనాలు శుభాకాంక్షలు తెలిపారు. అయితే కేవలం అమ్మాయి పేరు మాత్రమే ప్రకటించాడు. అమ్మాయి చేయి పట్టుకుని కేవలం చేతులే కనపడేలా ఓ ఫోటో షేర్ చేశాడు. ఆ అమ్మాయి ఫేస్ చూపించలేదు. కనీసం ఆమె సోషల్ మీడియా అకౌంట్ కి ట్యాగ్ చేయలేదు. దీంతో అసలు అల్లు శిరీష్ చేసుకోబోయే నయనిక ఎవరు అని అంతా చర్చించుకుంటున్నారు.
శ్రీరస్తు శుభమస్తు అని నన్ను దీవిస్తూ నీ
tollywood లో ఇటీవల అల్లు కుటుంబం నుంచి మరో శుభవార్త వినిపించింది. యంగ్ హీరో అల్లు శిరీష్ త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నాడు. తాను త్వరలోనే పెళ్లి బంధంలోకి అడుగు పెడుతున్నానని అల్లు శిరీష్ అధికారికంగానే ప్రకటించాడు. ఈ శుభవార్తను శిరీష్ సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. తన ప్రేయసి నయనికాతో ఎంగేజ్మెంట్ జరగనుందని, ఈ నెల ముప్పై ఒకటిన నిశ్చితార్థం కూడా జరగనున్నట్లు తెలిపాడు. ఈ మేరకు శిరీష్ సోషల్ మీడియా పోస్ట్ లో, మా తాత అల్లు రామలింగయ్య జయంతి సందర్భంగా నా మనసుకు బాగా దగ్గరైన విషయాన్ని మీతో పంచుకుంటున్నా. నేను నయనిక ఈ నెల ముప్పై ఒకటిన నిశ్చితార్థం చేసుకోబోతున్నా. నేను పెళ్లి చేసుకోవాలని మా నానమ్మ ఎప్పుడూ కోరుతుండేది. ఆమె ప్రస్తుతం మా మధ్యలో లేకపోయినా తన ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఉంటాయి అని ఈ సందర్భంగా శిరీష్ తన కాబోయే భార్యతో ఐఫిల్ టవర్ వద్ద దిగిన ఫోటోను షేర్ చేశాడు. అయితే ఇందులో తన ఫియాన్సీ ఫోటోని రివీల్ చేయలేదు. దీంతో సోషల్ మీడియాలో అల్లు శిరీష్ కాబోయే భార్య గురించి చర్చ మరింత ఎక్కువైపోయింది. శిరీష్ చేసుకోబోయే అమ్మాయి ఎవరు అంటూ చిన్న లీడ్ కోసం అతని ప్రొఫైల్ మొత్తం తిరిగేస్తున్నారు.
శ్రీరస్తు శుభమస్తు అని నన్ను దీవిస్తూ నీ
అయితే tollywood లో అల్లు ఫ్యామిలీ సన్నిహితుల ప్రకారం వచ్చిన సమాచారం ఏంటంటే, అల్లు శిరీష్ పెళ్లి చేసుకోబోయే నయనిక కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అమ్మాయట. ఆమె తండ్రి రియల్ ఎస్టేట్ అలాగే కన్స్ట్రక్షన్ బిజినెస్ లో బాగా రాణించారని అంటున్నారు. ఇక శిరీష్ నయనిక రెండేళ్ల నుంచే డేటింగ్ లో ఉన్నారట. ఇటీవల ఈ జంట కుటుంబ సభ్యులకు తమ ప్రేమ విషయాన్ని చెప్పి మరీ ఒప్పించుకున్నారని తెలుస్తోంది. అయితే ఈ రెండేళ్లు తాను డేటింగ్ లో ఉన్న విషయాన్ని మాత్రం అల్లు శిరీష్ చాలా రహస్యంగా ఉంచాడు.
శ్రీరస్తు శుభమస్తు అని నన్ను దీవిస్తూ నీ
ఇక శిరీష్ నాయనమ్మ చనిపోయి ఇంకా రెండు నెలలు కూడా కాలేదు. హిందూ సాంప్రదాయం ప్రకారం అబ్బాయి ఇంట్లో కీడు జరిగితే ఏడాది వరకు ఎటువంటి శుభకార్యం జరగకూడదంటారు. ఆ లెక్కన శిరీష్ వివాహం ఈ ఏడాది ఉంటుందా లేదా అనేది చూడాలి. బహుశా ఎంగేజ్మెంట్ అయితే ఈ ఏడాది ఉంటుంది, కానీ పెళ్లి మాత్రం వచ్చే ఏడాది ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఫిలిం కమ్యూనికేషన్ లో బాగా గ్రిప్ సంపాదించిన అల్లు శిరీష్ హీరోగా పెద్దగా క్లిక్ కాలేకపోయాడు. రెండు వేల పదమూడులో గౌరవం సినిమాతో tollywood లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు శిరీష్. ఆ తర్వాత కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, ఒక్క క్షణం, ఊర్వశివో రాక్షసివో ఇలా అనేక సినిమాల్లో నటించాడు. అయితే హీరోగా శిరీష్ కి కెరీర్ లో సరైన సక్సెస్ దక్కలేదు. చివరగా అతను టెడ్డీ అనే సినిమాతో ప్రేక్షకులకు ముందుకొచ్చాడు. అయితే ఈ సినిమా కూడా పెద్దగా సక్సెస్ కాలేకపోయింది.
శ్రీరస్తు శుభమస్తు అని నన్ను దీవిస్తూ నీ.
హీరోగా ఫెయిల్ అయిన శిరీష్ బిజినెస్ మ్యాన్ గా మాత్రం సక్సెస్ అయ్యాడు. బిజినెస్ పరంగా గీతా ఆర్ట్స్, ఏఏ వర్క్స్ దాదాపు అల్లు శిరీష్ టేబుల్ పై నుంచే వెళ్తాయనే టాక్ ఉంది. ఇక అల్లు శిరీష్ తన వ్యక్తిగత జీవితాన్ని చాలా వరకు బయట ప్రపంచానికి తెలియనివ్వడు. చాలా ప్రైవేట్ గా ఉంచే వ్యక్తి. రిలేషన్షిప్లు, వ్యక్తిగత విషయాలను అస్సలు బయట పెట్టడు. కానీ తన నానమ్మ కనకరత్నమ్మ మరణించిన తర్వాత శిరీష్ సోషల్ మీడియాలో షేర్ చేసిన ట్రిబ్యూట్ మాత్రం చాలా మందిని కదిలించింది. ఆ పోస్ట్ లో తన నానమ్మతో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకున్నాడు శిరీష్. చిన్నప్పటి నుంచి చిన్న సీక్రెట్ పాకెట్ మనీ, తన తండ్రి కోపం నుంచి రక్షించడం, వేసవి రోజుల్లో ఆడుకొనొచ్చాక సున్నిపిండి రాసిన క్షణాలు అన్నీ ఆయనకు చాలా ప్రియమైన జ్ఞాపకాలని చెప్పాడు. అలాగే చివరి రోజుల్లో ఆమెతో గడిపిన సమయం తన జీవితంలో చాలా విలువైనదిగా భావిస్తున్నానని, ఆమెను చాలా మిస్ అవుతున్నానని శిరీష్ పేర్కొన్నాడు.
శ్రీరస్తు శుభమస్తు అని నన్ను దీవిస్తూ.